ఆంధ్రప్రదేశ్లోని ఒక యూనివర్సిటీ క్యాంపస్లో జరిగిన ఒక హత్య భారతదేశంలోనే అత్యంత సుదీర్ఘకాలం కొనసాగుతున్న సాయుధ తిరుగుబాట్లలో ఒకదానికి ఎలా బీజం వేసింది, విద్యార్థుల ఆశయాలు, ఆవేశాలు తుపాకుల మోతగా ఎలా మారాయో ఈ కథలో మనం అర్థం చేసుకుందాం.
సరే, ఈ మొత్తం కథను మనం ఎలా చూడబోతున్నామంటే, మొదట ఒక హత్య ఉద్యమానికి ఎలా నిప్పు రాజేసిందో చూద్దాం. ఆ తర్వాత భావజాలపరంగా వచ్చిన తేడాలు, రాడికల్స్ ఎలా పుట్టుకొచ్చారు, క్యాంపసులో మొదలైన గొడవలు వీధి పోరాటాలుగా ఎలా మారాయి, ప్రభుత్వం ఎంత కఠినంగా అణిచివేసింది, చివరికిదంతా ఒక అజ్ఞాత వారసత్వంగా ఎలా మిగిలిపోయిందనే విషయాలను ఒక్కొక్కటిగా పరిశీలిద్దాం.
ఈ కథ మొదలైంది 1972లో. ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో వాతావరణం చాలా ఉద్రిక్తంగా ఉంది. అక్కడ జరిగిన ఒక చిన్న హింసాత్మక ఘటన కొన్ని దశాబ్దాల పాటు కొనసాగే ఒక పెద్ద రాజకీయ అగ్నిని రాజేసింది. అది ఏప్రిల్ 14, 1972. విద్యార్థి నాయకుడైన జార్జ్ రెడ్డిని క్యాంపస్లోనే హత్య చేశారు. అయితే ఇది కేవలం రెండు విద్యార్థి గ్రూపుల మధ్య జరిగిన గొడవ మాత్రమే కాదు. అసలు విషయం ఏంటంటే, పోలీసులు అక్కడే ఉన్నా ఏమీ చేయలేదని ఆరోపణలొచ్చాయి. దీంతో విద్యార్థుల్లో కోపం కట్టలు తెంచుకుంది. ఈ ఒక్క సంఘటనతో క్యాంపస్ రాజకీయాల స్వరూపమే మారిపోయింది. విద్యార్థులు మొత్తం సిస్టంపైనే తిరగబడేలా చేసింది. జార్జిరెడ్డి మరణం తర్వాత అప్పటి వామపక్ష విద్యార్థి సంఘం ప్రోగ్రెసివ్ డెమోక్రాటిక్ స్టూడెంట్స్ యూనియన్ అంటే పీడీఎస్యులో ఒక పెద్ద ప్రశ్న మొదలైంది. అసలు విద్యార్థి ఉద్యమం దేనికోసం? వాళ్ల లక్ష్యమేంటి? ఈ ఒక్క ప్రశ్నే ఆ సంఘాన్ని రెండు ముక్కలు చేసింది.
ఆ సంఘంలో రెండు వర్గాలు ఏర్పడ్డాయి. ఒకవైపు చంద్ర పుల్లారెడ్డి వర్గం. వాళ్ళేమన్నారంటే, మనం స్టూడెంట్ సమస్యల మీదే దృష్టి పెట్టాలి, క్యాంపస్ విషయాలకే పరిమితం అవ్వాలి అన్నారు. కాని ఇంకోవైపు కొండపల్లి సీతారామయ్య వర్గం మాత్రం కాదు, మనం దేశవ్యాప్తంగా పల్లెల్లో జరుగుతున్న నక్సలైట్ సాయుధ పోరాటానికి మద్దతు ఇవ్వాలి అని గట్టిగా డిమాండ్ చేసింది. విద్యార్థులు తమ సమస్యల గురించి ఆలోచించాలా, లేక దేశ విప్లవంలో సైనికులుగా మారాలా? ఇదే అసలు పాయింట్.
భూమి కోసం, బతుకుదెరువు కోసం జరుగుతున్న సాయుధ పోరాటాలకు మనం మద్దతు ఇవ్వాలి. ఇది కేవలం ఒక నినాదం కాదు. కొండపల్లి సీతారామయ్య వర్గం పెట్టిన ఈ డిమాండ్ ఒక రకంగా చెప్పాలంటే ఒక హెచ్చరిక లాంటిది. విద్యార్థులు క్యాంపస్ గోడలకే పరిమితం అవ్వాలా, లేక దేశవ్యాప్త విప్లవంలో భాగం కావాలా అనే దానిపై ఉద్యమం చీలిపోయే పరిస్థితి వచ్చేసింది.
సరే, ఇప్పుడు అక్టోబర్ 1974లో జరిగిన పీడీఎస్యు రాష్ట్ర మహాసభలకు వెళ్దాం. అక్కడ ఈ మాటల యుద్ధం కాస్తా చేతల యుద్ధంగా ఎలా మారిందో చూద్దాం.
అక్కడ ఏం జరిగిందంటే, శ్రీశ్రీలాంటి విప్లవ కవులు ఉద్వేగభరితమైన ప్రసంగాలిస్తున్నారు. ఆ సమయంలోనే కొండపల్లి వర్గం సాయుధ పోరాటానికి మద్దతివ్వాలనే డిమాండ్ను అధికారికంగా పెట్టింది. విద్యార్థి నాయకుడు మల్లోజుల కోటేశ్వరరావు స్పీచ్ ఇచ్చాక పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. నినాదాలు, తోపులాటలు, మాటల యుద్ధం కాస్త శారీరక ఘర్షణలకు దారితీసింది. దాంతో కొండపల్లి వర్గం మీటింగ్ను బహిష్కరించి హాల్ నుండి బయటకు నడిచి వెళ్ళిపోయింది. వాళ్ళక్కడితో ఆగలేదు. వెంటనే దగ్గర్లోనే సమావేశమై ఒక కొత్త విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అంటే చూడండి, ఒక్క మధ్యాహ్నంలోనే ఒక చర్చ కాస్త ఒక చీలికగా మారి ఒక కొత్త, మరింత తీవ్రవాద విద్యార్థి సంస్థ పుట్టుకొచ్చింది. మరి ఆ కొత్త సంస్థకు పేరేంటి? ఆ పేరును సూచించింది ఎవరో తెలుసా? స్వయంగా మహాకవి శ్రీశ్రీ. ఆయనే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ అంటే ఆర్ఎస్యు అనే పేరు పెట్టారు. ఎందుకంటే మనం చిన్న చిన్న మార్పులు కాదు, సమూలమైన రాడికల్ మార్పును కోరుకుంటున్నామని ఆయన అన్నారు. సో ఆ పేరులోనే వారి లక్ష్యం స్పష్టంగా ఉంది.
ఈ కొత్తగా పుట్టిన ఆర్ఎస్యు కేవలం చర్చలతో ఆగిపోలేదు. వాళ్లు చాలా వేగంగా విస్తరించారు. క్యాంపస్లపై ఆధిపత్యం కోసం హింసాత్మక ఘర్షణలకు కూడా దిగారు. కేవలం 8 ఏళ్లలోనే, అంటే 1982 నాటికి ఆర్ఎస్యు రాష్ట్రంలోని 21 జిల్లాలలో 18 జిల్లాలకు విస్తరించింది. ఆలోచించండి, వాళ్ల ఎదుగుదల వేగం ఎంతలా ఉందో. వాళ్ళు కేవలం ఒక చిన్న గ్రూప్ కాదు, రాష్ట్రవ్యాప్తంగా ఒక బలమైన రాజకీయ శక్తిగా మారిపోయారు.
ఆర్ఎస్యు బలం పెరిగే కొద్దీ క్యాంపస్లలో హింస కూడా అదే స్థాయిలో పెరిగింది. ఇది మామూలు గొడవలతో ఆగలేదు. ప్రత్యర్థి విద్యార్థి సంఘమైన ఏబీవీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని ఆర్ఎస్యు సభ్యులు హత్య చేయడంతో ఈ పోరాటం ప్రతీకార హత్యల వరకు వెళ్ళింది.
ఆ తర్వాత జరిగిన సంఘటనతో పరిస్థితి మరింత తీవ్రంగా మారింది. ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో చరిత్రలో మొదటిసారిగా కాల్పులు జరిగాయి. ఆర్ఎస్యు సభ్యులు ఒక ఏబీవీపీ నాయకుడిపై కాల్పులు జరపడంతో క్యాంపస్ రాజకీయాలు కాస్తా సాయుధ పోరాటాలుగా మారాయి. ఇది చాలా ప్రమాదకరమైన మలుపు.
ఈ పెరుగుతున్న హింస, సాయుధ విప్లవానికి ఆర్ఎస్యు ఇస్తున్న బహిరంగ మద్దతు ప్రభుత్వాన్ని కదిలించింది. వాళ్లు చాలా కఠినంగా, ఉక్కుపాదంతో స్పందించారు.
ప్రభుత్వం ఎంత కఠినంగా వ్యవహరించిందంటే, ముఖ్యంగా 1975-77 మధ్యలో ఎమర్జెన్సీ సమయంలో దాదాపు 500 మంది ఆర్ఎస్యు విద్యార్థులను అరెస్టు చేసి తీవ్రంగా హింసించారు. ఈ ఒక్క నెంబర్ చాలు విద్యార్థిని ఉద్యమాన్ని అణిచివేయడానికి ప్రభుత్వం ఎంత తీవ్రంగా ప్రయత్నించిందో చెప్పడానికి.
గిరాయిపల్లి బూటకపు ఎన్కౌంటర్ అనేది ప్రభుత్వ అణిచివేతకు ఒక భయంకరమైన సాక్ష్యం. జులై 24, 1975న నలుగురు నక్సలైట్లను, అందులో ఇద్దరు విద్యార్థులను చంపేశారు. పోలీసులేమో ఎన్కౌంటర్లో చనిపోయారు అని చెప్పారు. కాని తర్వాత తెలిసిందేంటంటే వాళ్లను కొన్ని రోజుల ముందే అరెస్టు చేసి చిత్రహింసలు పెట్టి చెట్లకు కట్టేసి కాల్చి చంపారని.
ఈ సంఘటన ప్రభుత్వ క్రూరత్వానికి ఒక ప్రతీకగా నిలిచిపోయింది.
ప్రభుత్వం కేవలం అరెస్టులతోనో ఎన్కౌంటర్లతోనో ఆగలేదు. ఒక పద్ధతి ప్రకారం ఆర్ఎస్యుని అణిచివేయడానికి ప్రయత్నించింది. వేల సంఖ్యలో అరెస్టులు, చిత్రహింసలు, గ్రామాల్లోకి బీఎస్ఎఫ్, సిఆర్పీఎఫ్ లాంటి పారామిలిటరీ బలగాలను పంపడం, బూటకపు ఎన్కౌంటర్లు, కొంతమందినైతే అసలు ఏమయ్యారో కూడా తెలియకుండా మాయం చేయడం. చివరికి 1986-87లో ఆర్ఎస్యు మీద, దాని అనుబంధ సంస్థల మీద అధికారికంగా నిషేధం విధించారు.
అయితే క్యాంపస్లో విద్యార్థి సంఘాన్ని అణిచివేసినంత మాత్రాన ఉద్యమం ఆగిపోలేదు. అది కేవలం తన రూపాన్నే, తన అడ్డానూ మార్చుకుంది అంతే.
1980ల చివరి నాటికి ప్రభుత్వం అనుకున్నది సాధించింది. నిరంతర దాడులు, అరెస్టుల వల్ల ఆర్ఎస్యు కాలేజీల్లో బహిరంగంగా పనిచేయడం దాదాపు అసాధ్యంగా మారింది. వాళ్ల బ్యానర్లు, వాళ్ల నినాదాలు క్యాంపస్ల నుండి నెమ్మదిగా కనుమరుగయ్యాయి.
అయితే ఇక్కడే కథలో అసలైన మలుపు ఉంది. ప్రభుత్వం ఆర్ఎస్యుని క్యాంపస్ల నుండి తరిమికొట్టింది నిజమే, కాని వాళ్లను అంతం చేయలేకపోయింది. అప్పటికే పోరాటంలో ఆరితేరిన ఆ విద్యార్థులు తమ పుస్తకాలను పక్కనపెట్టి ఆయుధాలు చేతబట్టి అడవుల్లోకి వెళ్ళిపోయారు. అంటే ప్రభుత్వ అణచివేతే అనుకోకుండా గ్రామీణ నక్సలైట్ ఉద్యమానికి ఒక కొత్త తరం చదువుకున్న, పోరాట పటిమ ఉన్న నాయకులను అందించింది.
ఇదంతా మనల్ని ఒక కీలకమైన ప్రశ్న దగ్గర నిలబెడుతుంది. ఒక తరం యొక్క ఆదర్శవాదం, వాళ్ల ఆవేశం తరువాతి తరాల సంఘర్షణలను ఎలా నిర్దేశిస్తాయి? దశాబ్దాల క్రితం ఒక యూనివర్సిటీ క్యాంపస్లో మొదలైన నిప్పు ఈనాటికి దేశంలోని కొన్ని ప్రాంతాల్లో.